నమస్తే, welcome to NVTV 24×7 news channel. పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ఎస్పీ కృష్ణారావు. పల్నాడు జిల్లా ఎస్పీ కృష్ణారావు కామెంట్స్. నర్సరావుపేటలో దొంగతనాలకు పాల్పడుతున్న నలుగురు వ్యక్తులు అరెస్ట్. నర్సరావుపేట పట్టణం, రూరల్ ప్రాంతాలతో పాటు వినుకొండలో కూడా 6 చోరీలకు పాల్పడిన దొంగలు. తాళాలు వేసిన ఇళ్లలో మాత్రమే రాత్రుల వేళ దొంగతనాలకు పాల్పడుతున్న దొంగలు. ఈ నెల 4 నుండి 9వ తేదీ వరకు వరుసగా దొంగతనాలకు పాల్పడిన దొంగలు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులు. వాహన తనిఖీలు చేస్తున్న సందర్భంలో దొంగలను గుర్తించి పట్టుకున్న నర్సరావుపేట వన్ టౌన్ పోలీసులు నిందితుల నుండి సుమారు 80 లక్షల విలువ చేసే 610 గ్రాములు బంగారం, వెండి వస్తువులు స్వాధీనం. అదే గ్రామం విధంగా 2 ల్యాప్టాప్లు, 5 వాచ్లు, ఒక ఆటో, ఒక బైక్ స్వాధీనం. దొంగలు నరసరావుపేటకు చెందిన పేరేచర్ల వంశీ, వేముల తిరుపతిరావు, మీసాల రాజేష్, మాచర్లకు చెందిన బండారు బాలయ్య.
చాలా కష్టపడి ఒక టీమ్ని ఎఫర్ట్స్గా పెడుతూ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. సో దీంట్లో మొత్తం నలుగురు అఫెండర్స్గా గుర్తించడం జరిగింది. వాళ్ళ పేర్లు పేరేచర్ల వంశీ, బాలయ్య, తిరుపతిరావు అండ్ రాజేష్. ఈ నలుగురు కూడా గత 6 నెలల నుంచి కూడా వివిధ స్టేషన్ పరిధిలో చాలా అఫెన్సెస్లో వీళ్ళు పాల్పడి ఉన్నారు. సో వాళ్ళు మొత్తంకి 6 అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేసినట్టు మనకి తెలుస్తూ ఉన్నది. నరసరావుపేట 1 టౌన్, 2 టౌన్, నరసరావుపేట రూరల్, వినుకొండలో కూడా వీళ్ళు అఫెన్సెస్ చేశారని ఒప్పుకున్నారు. సో వీళ్ళ ఒక కన్ఫెషన్ అండ్ రికవరీ మేరకు మనకి 610 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్, అలాగే ఒక ఆటో, వీళ్ళు వాడిన మోటార్ సైకిల్, కొన్ని ల్యాప్టాప్స్ అండ్ మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది వీళ్ళందరిలో కూడా. సో దీంట్లో మన డిఎస్పి హనుమంతరావు గారు, అలాగే సిఐ ఫిరోజ్ అండ్ ఎస్ఐ వంశీకృష్ణ బాగా పనిచేసి ఈ టీంని మనకి ఛేదించడం జరిగింది. వీళ్ళు ఫస్ట్ టైం అఫెండర్స్, ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఏ కేసులో కూడా వీళ్ళు నమోదు కాలేదు. These are fresh offences కావడం వల్ల it's a very good work turned out by the entire team. So I appreciate them. So that's all from my end. Any questions regarding this case, please let me know.